ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపే పరమ పవిత్రమైనటువంటి సంకష్టహర చతుర్థి. ఈ సంకష్టహర చతుర్థి మంగళవారం రోజుతో కలిపి వచ్చినట్లయితే దాన్ని అంగారక చతుర్థి అని కూడా పిలుస్తారన్నమాట. మనం ఎప్పుడు సంకష్టహర చతుర్థి వ్రతం ప్రారంభించాలనుకున్నా ఈ అంగారక చతుర్థి రోజు మనం ఈ వ్రతాన్ని ప్రారంభించినట్లయితే విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందని మనకు వ్రతకల్పంలో చెప్పి ఉన్నారు. ఇది చాలా పవిత్రమైనటువంటి వ్రతం అన్నమాట. సంకష్టహర చతుర్థి చాలామంది సంకష్ట చతుర్థి అని పిలుస్తారు. అలా పిలవకూడదు, సంకష్టహర చతుర్థి అని పిలవాలి. పేరులోనే ఉంది కదండి, మన అన్ని కష్టాల్ని తొలగించేటువంటి వ్రతమే ఈ సంకష్టహర చతుర్థి వ్రతం. ఈ వ్రతాన్ని ఎవరెవరు చేయవచ్చు అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర చాతుర్వర్ణముల వారు ఈ వ్రతాన్ని చేయవచ్చు. ఏ కులం వాళ్ళైనా, ఏ మతం వాళ్ళైనా, చిన్నవాళ్ళైనా, పెద్దవాళ్ళైనా, పూర్వ సువాసినులైనా అందరూ కూడా ఈ యొక్క సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేయవచ్చు. ఈ వ్రతం చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి? వివాహ సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, కొంతమందికి ముప్పై సంవత్సరాలు వచ్చినా, ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చినా, నలభై సంవత్సరాలు వచ్చినా పెళ్ళి అనేదే కుదరదు. మరి కొంతమందికి పెళ్లి కుదురుతుంది, దగ్గరలో మళ్ళీ ఆ సంబంధం క్యాన్సిల్ అయిపోతుంది. ఈ విధంగా వివాహం ఆలస్యం అవుతున్నటువంటి వాళ్ళు ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేసినట్లయితే తప్పకుండా ఒక సంవత్సరంలో వివాహం జరిగి తీరుతుంది. అదేవిధంగా సంతానం లేనటువంటి వాళ్ళు, కొంతమందికి పెళ్ళై ఎన్ని సంవత్సరాలైనా సంతానమే ఉండదండి. ఎన్నో దేవాలయాలు తిరుగుతూ ఉంటారు, ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు, ఎన్నో వ్రతాలు చేస్తూ ఉంటారు, అయినా ఎటువంటి ఫలితము ఉండదు. అటువంటి వాళ్ళు ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేసినట్లయితే తప్పకుండా ఒక సంవత్సరం లోపల సంతానం కలిగి తీరుతుంది అని పురాణంలోని చెప్పి ఉన్నారు. నమ్మకంతో చేసి చూడండి. ఎన్నో ప్రయత్నాలు చేసి ఉంటారు కదా, చిట్ట చివరిగా ఈ ప్రయత్నం చేసి చూడండి, తప్పకుండా సంతానం కలిగి తీరుతుంది. అదేవిధంగా కోర్టు సమస్యల్లో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, కొంతమంది అస్తమానము కోర్టులకు తిరుగుతూ ఉంటారు. పిత్రార్జితంగా వచ్చినటువంటి ఆస్తి దక్కకుండా అన్నదమ్ములు మోసం చేస్తూ మన యొక్క భూములను, మన యొక్క సైట్లను వేరే వాళ్ళు కబ్జాలు చేసి ఎన్నో ఇబ్బందులు పడుతూ కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేసినట్లయితే తప్పకుండా ఒక సంవత్సరం లోపల అన్ని సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, వ్యాపారంలో ఎదుగుదల లేనటువంటి వాళ్ళు, కొంతమంది వ్యాపారాన్ని ప్రారంభిస్తారు, కానీ వ్యాపారంలో పెట్టుబడి కూడా రాకుండా విపరీతంగా నష్టాలు వస్తూ ఉంటాయి.
ఈ వ్యాపారాన్నే మనము వదిలేద్దామా అనేటువంటి పరిస్థితుల్లో ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేసినట్లయితే తప్పకుండా ఆ లక్ష్మీ గణపతి అనుగ్రహం చేస్తే అష్టైశ్వర్యాలు సకల సంపదలు చేకూరుతాయి. కర్ణాటకలో ప్రతి నెలలోనూ కూడా ప్రతి ఒక్క వ్యాపారస్తులు ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేస్తారు. లేకపోతే దేవాలయంలో అయినా వెళ్ళి ఆ యొక్క వ్రతంలో పాల్గొంటారు. అదేవిధంగా విపరీతంగా ఆర్థిక సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, ఎన్ని ప్రయత్నాలు చేసినా పూటకు కూడా గడవనటువంటి వాళ్ళు ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేసినట్లయితే మహాగణపతి అనుగ్రహం చేత అన్ని కష్టాలు కూడా తొలగిపోయి వారికి ఆయురారోగ్యాలు సకల సంపదలు కూడా కలుగుతాయని పురాణంలోనే చెప్పి ఉన్నారు. అదేవిధంగా దంపతుల మధ్యలో సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, భార్యాభర్తలు కొంతమంది విపరీతంగా గొడవలు పడుతూ ఉంటారు. భార్య పుట్టినింట్లో ఉంటుంది, భర్త మరెక్కడో ఉంటాడు. ఎప్పుడైనా కలుసుకుంటే మాటా మాట పెరిగి విపరీతంగా గొడవలు పడుతూ ఉంటారు. భార్యను చూసిన తక్షణమే భర్త అరుస్తూ ఉంటాడు, భర్తను చూసిన తక్షణమే భార్య చిరాకు పడుతూ ఉంటుంది. ఇటువంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేసినట్లయితే ఆ సమస్యలు పూర్తిగా తొలగిపోయి మహాగణపతి అనుగ్రహం చేత భార్యాభర్తలు కలిసిమెలిసి సంతోషంగా అన్యోన్యంగా ఉంటారు. ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఎన్నిసార్లు చేయాలి? ఒక్కసారి చేస్తేనే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుందండి. రేపు అంగారక చతుర్థి కదా, రేపు ఒక్కసారి చేస్తేనే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఇక ఐదు సార్లు చేసి ఉద్యాపన చేసినట్లయితే మనసులో కోరుకున్నటువంటి కోరిక నూటికి నూరు శాతము కూడా తీరుతుంది. ప్రతి నెలలోనూ వస్తుంది కదా సంకష్టహర చతుర్థి. ఐదు నెలల్లో చేసినట్లయితే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఇక పన్నెండు నెలలు చేసినట్లయితే, ఒక్క సంవత్సరం చేసినట్లయితే మహాగణపతి పూర్తిగా వారికి వశమైపోతాడు. ఇక వాళ్ళు జీవితంలో పొందలేనటువంటిది ఏదీ ఉండదు. వాళ్ళు మహాగణపతి ముందర నిల్చుకొని చెయ్యి చాచి ఏది ప్రార్థిస్తారో దాన్ని తప్పకుండా మహాగణపతి ప్రసాదిస్తానని ఆ మహాగణపతియే మనకు వ్రతకల్పంలో చెప్పి ఉన్నాడు. కాబట్టి ఈ అవకాశాన్ని తప్పకుండా జార విడుచుకోకండి, వినియోగించుకోండి. ఎన్నో సమస్యల చేత బాధపడుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ వ్రతం చేయడానికి ఎక్కువ ఖర్చు కూడా కాదండి. మహా అయితే ఒక రెండు వందల రూపాయలు ఉంటే చక్కగా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. ఇంతకీ ఈ వ్రతాన్ని ఎవరెవరు చేశారంటే, మొదట ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని పార్వతీదేవి చేసింది. పార్వతీదేవి పరమేశ్వరుని పెళ్లి చేసుకోవాలని బాధపడుతూ ఉంటే మహాగణపతి ప్రత్యక్షమై ఈ వ్రతము చేయమంటే పార్వతీదేవి ఈ వ్రతం చేసి పరమేశ్వరుణ్ణి భర్తగా పొందింది. వెంటనే అవునా స్వామి, పార్వతీదేవి కొడుకు కదా గణపతి, ఆయన ప్రత్యక్షమయ్యి పార్వతీదేవిని వ్రతం చేయమంటే ఆవిడ వ్రతం చేసి శివుణ్ణి భర్తగా పొందిందా, ఏదో కన్ఫ్యూషన్గా ఉందే అంటే ఈ వ్రతకథలోనే వస్తుంది. దాని గురించి మీకు మళ్ళీ నేను తెలియజేస్తాను. అదేవిధంగా కృతయుగంలో హిరణ్యకశిపుడు దేవలోకం పైన దండెత్తి దేవేంద్రుణ్ణి ఓడించి తరిమి కొట్టినప్పుడు ఈ దేవేంద్రుడు కన్నీళ్లతో వెళ్ళి దేవతా గురువైన బృహస్పతి పాదాలని పట్టుకొని, గురుదేవా నాకు మళ్ళీ ఇంద్ర పదవి రావాలంటే నేనేం చేయాలి అని అడిగినప్పుడు బృహస్పతి ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఉపదేశం చేస్తాడు. అప్పుడు దేవేంద్రుడు ఆయన భార్య శచీదేవి ఈ వ్రతాన్ని చేసి మళ్ళీ పూర్వ వైభవాన్ని పొందుతారన్నమాట, ఇంద్ర పదవిని పొందుతారు. అదేవిధంగా కుబేరుణ్ణి రావణ బ్రహ్మ కొట్టి లంకా నగరాన్ని పుష్పక విమానాన్ని లాక్కొని తరిమి కొడితే అప్పుడు కుబేరుడు కూడా ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేసి అష్టైశ్వర్యాలను సకల సంపదలను పొందుతాడు, ఉత్తర దిక్కుకు అధిపతి అవుతాడు. అదేవిధంగా త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు కూడా అరణ్యవాసంలో ఈ వ్రతాన్ని చేసి ఆ తర్వాత వారధి కట్టి సీతాదేవిని పొందాడు అని ఉంటుంది. రామాయణంలో ఈ కథ ఉండదు, కానీ గణేష పురాణంలో ఈ కథ ఉంటుంది. పాండవులు కూడా వనవాసము చేసేటప్పుడు ద్రౌపదీదేవి ధర్మరాజు ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేసి వాళ్ళ రాజ్యాన్ని మళ్ళీ పొందారు అని మనకు పురాణంలోనే చెప్పి ఉన్నారు. ఈ వ్రతాన్ని చేస్తే వివాహం కానటువంటి వాళ్ళకు తప్పకుండా వివాహం కలుగుతుంది, సంతానం లేనటువంటి వాళ్ళకు సంతానం కలుగుతుంది. ఇల్లు కట్టుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేసి కట్టుకోలేక సతమతమవుతున్నటువంటి వాళ్ళు ఒక్క సంవత్సరం ఈ వ్రతాన్ని చేసినట్లయితే తప్పకుండా నూతన గృహాన్ని నిర్మించుకుంటారు. కోర్టులో సమస్యల చేత బాధపడుతున్నటువంటి వాళ్ళు ఈ వ్రతాన్ని చేసినట్లయితే ఒక్క ఏడాది లోపలనే పరిష్కారం కనిపిస్తుంది. ఏ కోరికైనా కూడా తీర్చేటువంటి వ్రతమే ఈ సంకష్టహర చతుర్థి వ్రతం. ఇంతకీ ఈ వ్రతాన్ని ఎలా చేయాలంటే, సంకష్టహర చతుర్థి రోజు బ్రాహ్మీ ముహూర్తంలో అంటే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేయాలి. స్నానం చేసేటువంటి నీళ్లలో కాస్త నల్ల నువ్వులు, కాస్త గరిక వేసుకొని తలకు స్నానం చేసి ఆ తర్వాత ఉదికి ఆరవేసినటువంటి పరిశుభ్రమైన వస్త్రాల్ని కట్టుకొని సాంప్రదాయంగా బొట్టు పెట్టుకొని పూజా మందిరంలోకి వెళ్ళి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని దేవతల చిత్రపటాలన్నీ కూడా తుడుచుకొని ఆ తర్వాత మహాగణపతికి ముడుపు కట్టాలి. ఇంతకీ ముడుపు ఎలా కట్టాలంటే ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోవాలి. ఎర్రని రవికల గుడ్డైనా పర్వాలేదు. దానికి నాలుగు వైపులా కాస్త పసుపు కుంకుమ పెట్టి చక్కగా దాని మీద బియ్యం పోయాలి. మూడు దోసిళ్ల బియ్యాన్ని ఆ రవికల గుడ్డ మీద పోసి ఐదు ఎండు ఖర్జూరాలు, కాస్త కలకండ, కాస్త బెల్లము, ఆకులు, ఒక్కలు వేసి చక్కగా మూట కట్టి ఆ ముడుపుని మహాగణపతి యొక్క ఫోటో దగ్గర కానీ విగ్రహం దగ్గర కానీ పెట్టి ఆ ముడుపుకు కాస్త గంధము కుంకుమ బొట్లు పెట్టి ఒక పువ్వు పెట్టి చక్కగా పూజ చేయాలి. తర్వాత మహాగణపతికి నమస్కారం చేసుకుని, స్వామి ఇలా నేను నీ వ్రతాన్ని చేయాలనుకుంటున్నాను, ఈ వ్రతాన్ని నువ్వే నా చేత చేయించుకో తండ్రి అని సంకల్పం చేసుకొని మొటుక్కాయలు వేసుకొని మీ కోరిక ఏది ఉందో ఆ కోరికను మహాగణపతికి చెప్పుకోండి. వివాహం కావాలన్నా, సంతానం కలగాలన్నా, ఆర్థిక సమస్యలున్నా స్వామికి చెప్పుకొని మమ సంకష్టహర గణపతయే నమః, మమ సంకష్టహర గణపతయే నమః ఈ నామాన్ని ఇరవై ఒక్కసార్లు చెప్పుకొని సాయంకాలం వరకు ఉపవాసం చేయాలి. పాలు, పళ్ళు ఇటువంటివి తీసుకోవచ్చు. కొంతమంది అనారోగ్య సమస్యల చేత బాధపడుతూ ఉంటారు, బీపీలు, షుగర్లు. అటువంటి వాళ్ళు సాత్వికాహారాన్ని భుజించవచ్చును. ఈ సంకష్టహర చతుర్థి రోజు వేరే వాళ్ళ మీద గొడవలకు వెళ్ళడము, చాడీ మాటలు చెప్పడము, దిక్కుమాలిన సీరియళ్ళు చూడడము, పనికి మాలినటువంటి న్యూసులు చూడడము చేయకుండా మహాగణపతినే స్మరిస్తూ వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అనే మంత్రాన్ని జపం చేసుకుంటూ ఉండాలి. ఈ వ్రతము సాయంత్రం ఆరు నుండి తొమ్మిది గంటల లోపల మాత్రమే చెయ్యాలి. ఎలా చేయాలంటే మనం ఉదయం ముడుపు కట్టుకున్నాం కదా, ఆ ముడుపుని తీసి చక్కగా బియ్యము బెల్లము అంతా వేసి చక్కగా బెల్లం అన్నం సిద్ధం చేయాలి. ఆ ఖర్జూర పళ్ళు మీరు తినేయవచ్చు. ఈ తాంబూలము ఎవరైనా వృద్ధులుంటే వాళ్ళకి ఇవ్వవచ్చు. ఈ రవికల గుడ్డను ఏం చేయాలంటే చక్కగా ఉదికి ఆరబెట్టుకొని వచ్చే నెలలో మనం సంకష్టహర చతుర్థి వ్రతం చేస్తాం కదా, అప్పుడు వినియోగించుకోవచ్చు. లేకపోతే ఎవరికైనా దానం ఇవ్వవచ్చు. ఈ బెల్లమన్నంతో పాటు కుడుములు, ఉండ్రాళ్ళు, అరటిపళ్ళు, మీరు ఏ ఏ నైవేద్యాలనైతే తయారు చేయాలనుకుంటున్నారో అవన్నీ కూడా తయారు చేసి మహాగణపతికి పెట్టవచ్చు. ఎందుకంటే ఆయన భోజన ప్రియుడు కాబట్టి. ఈ వ్రతం చేయడానికి కావలసినటువంటి పూజా వస్తువులు ఏవంటే ఏమీ ఖర్చు లేదండి, అన్నీ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులే. పసుపు, కుంకుమ, పూలు, అక్షతలు, అగరబత్తీలు, కర్పూరము, అదేవిధంగా ఒత్తులు, నూనె అన్నీ ఇంట్లోనే ఉంటాయి కదా. మనం ముఖ్యంగా కావాల్సింది కాస్త గరిక. గరికను చిన్న చిన్న కట్టలుగా ఒక పదకొండు కట్టలు కట్టుకోవాలి. అదేవిధంగా జిల్లేడు పూలతో ఒక మాలను సిద్ధం చేసుకుంటే చాలా మంచిది. ఏకవింశతి పత్రాలు అంటే వినాయక చవితి రోజు మనం పత్రి పూజ చేస్తాం కదా, ఆ ఆకుల్ని సిద్ధం చేసుకోండి కుదిరితే, లేకపోతే మామూలుగా అక్షతలతో అయినా పూజ చేయవచ్చు. ఈ పూజ అయిపోయిన తర్వాత ముగ్గురు ముత్తైదులకు పసుపు కుంకుమలు ఇచ్చి స్వామికి పెట్టినటువంటి కుడుములు ఉండ్రాళ్ళు వాళ్ళకి ఇచ్చి నమస్కారం చేసుకోవాలన్నమాట. కనీసం ఒక్కరికైనా మనము పసుపు కుంకుమలు ఇచ్చి ఈ కుడుముల ప్రసాదాన్ని ఇవ్వాలి. అదేవిధంగా బయట ఎవరైనా పిల్లలు తిరుగుతుంటే ఆ పిల్లలకు కూడా ఈ ప్రసాదాన్ని పంచిపెట్టడం చాలా మంచిది. ఈ పూజ అయిపోయిన తర్వాత మహాగణపతికి తర్పణం వదలాలి. తర్పణం ఎలా వదలాలో ఈ వీడియో కింద లింక్ ఇచ్చి ఉంటామండి. ఈ సంకష్టహర చతుర్థి వ్రతం ఎలా చేసుకోవాలో అందులో క్లుప్తంగా ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా ఇంటి బయటకు వచ్చి చంద్రుడికి పాలు బియ్యంతో తర్పణాన్ని విడిచిపెట్టాలి. దాన్ని కూడా ఈ వీడియో కింద లింక్లో ఉంటుంది, మీరు చూసుకొని చక్కగా చేసుకోవచ్చు. ఈ వ్రతం చేసినటువంటి రోజు మద్య మాంసాల జోలికి వెళ్ళకూడదు. రాత్రికి తప్పకుండా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. భూశయనం చేస్తే చాలా మంచిది, అంటే నేల మీద పడుకోవాలి. ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు ఈ వ్రతం చేయొచ్చా అంటే చేయకూడదు. శౌచం ఉన్నటువంటి వాళ్ళు కూడా చేయకూడదు. రజస్వల దోషం ఉన్నటువంటి స్త్రీలు కూడా చేయకూడదు. ఐదవ రోజు స్నానం ముగిసి ఉంటే ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. ముఖ్యంగా మహాగణపతికి అభిషేకం చేయాలి కాబట్టి పంచామృతాలు సిద్ధం చేసుకోండి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, అదేవిధంగా ఈ వ్రతంలో కలశం పెడతారు. కలశం పెట్టే సాంప్రదాయం లేనటువంటి వాళ్ళు మామూలుగా అయినా పూజ చేసుకోవచ్చు. ఈ సంకష్టహర చతుర్థి వ్రతం ఎలా చేయాలో ఈ వీడియో కింద పీడిఎఫ్ పూజా వీడియో లింక్ ఉంటుంది. మీరు చక్కగా దాన్ని చూసుకొని ఈ వ్రతం చేసుకోవచ్చు. ఆ మహాగణపతి అనుగ్రహం చేత మనందరి కష్టాలు తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.